సో ఇటువంటి పరిస్థితుల్లో ఏకపక్షంగా ఉండకూడదు నిర్ణయం అని మేమందరం కూడా ఒక కుటుంబ సభ్యుల్లో ఉన్నాం కాబట్టి నిర్ణయం యావత్ కాదు అంటే కుటుంబ సభ్యు కాన్స్టిట్యూన్సీలో ఉన్న అన్ని గ్రామాల నాయకులు కూడా ఒక తాటి మీద ఉన్నాం ఇవాళ. ఎందుకంటే మీరు ఎంపీపీలు, జెడ్పీటీసీలు అందరూ ఏకస్థలో ఎలక్షన్ చేసుకున్నాం. ఇవాళ అన్ని కూడా భారీ మెజార్టీలతో నెగ్గడం జరిగింది. మరి అటువంటి సందర్భంలో చంటిబాబు గారు వల్ల అయితే ఇక్కడ పార్టీకి ఎటువంటి నష్టం జరగలేదు. మరి పార్టీని కూడా అది అన్ని గమనించి మీరు తీసుకు చంటిబాబు గారి నాయకత్వాన్ని కూడా బలపరుస్తాం. మేము కూడా అందరూ ఒకే కుటుంబంలో ఉన్నాం, తీసుకొని చంటిబాబు గారు వెనకాలే ఉన్నాం ఇవాళ. అది కూడా ఒకసారి అధిష్టానం దృష్టిలో పెట్టడం జరుగుతుంది. మీ నిర్ణయం తీసుకున్నా సరే మా కార్యకర్తలు అందరికీ తెలియజేసే నిర్ణయం తీసుకోవాలని మీ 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 ద్వారా కోరుకుంటున్నాం ఇవాళకి కూడా. ఎందుకంటే ఇది అసలు మా పార్టీ దృష్టిలో అసలు ఏ క్యాడర్కి ఇవాళకి ఇన్ఫర్మేషన్ లేదు దాని గురించి, అవతల వాళ్ళకి ఇచ్చేసామన్నది. పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. అలాగే చంటిబాబు గారి నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. పార్టీ నిర్ణయం చంటిబాబు గారు, ఎందుకంటే ముఖ్యంగా ఈవేళ అందరూ ఎంపీపీలు జడ్పీటీసీలు అంటే ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల కొంతమంది ఎంపీపీలు జడ్పీటీసీలే ఆయన ఇచ్చింది కూడా అక్కడ అక్కడ ఉన్న నాయకత్వాన్ని బలపరుచుకుంటేనే ఇచ్చాడు ఆయన కూడా పదవులు. ఎమ్మెల్యే గారు అన్నా సరే ఆయన నిర్ణయం చంటిబాబు చంటిబాబు గారి నిర్ణయం నేను పలానా మీరు చెప్పిన నిర్ణయాన్ని ఆయన కట్టుబడిపోయినా, ఎందుకంటే కార్యకర్తలుగా మాకు కొన్ని అభిప్రాయాలు ఉంటాయి.
వేళ మొత్తం కేడర్ అంతా చంటిబాబు గారు వెనకాల ఉన్నామని తెలియపరచడం కోసం ఈ సమావేశం పెట్టాం.
ఆయన అలాంటి నిర్ణయం తీసుకో ఆయన అలాంటి నిర్ణయం తీసుకోడైనా ఆయన కార్యకర్తలతో చర్చించే నిర్ణయం తీసుకుంటారు చంటిబాబు గారు. మళ్ళీ మిమ్మల్నే కా అప్పుడు మిమ్మల్నే పెట్టి ఏదైనా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
మేమెవరో చెప్పారు,
మీరు ఉంటారు ఆ నిర్ణయం పాలు పంచుకుని, మీతో చెప్పకుండా ఏ నిర్ణయం తీసుకోవడం జరగదు.
చంటిబాబు గారు ఏం చెప్తారు వింటాం. ఇప్పుడే రేపు ఉంటాం.
మన మన
ఆయన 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 చంటిబాబు వెనకాలే ఉన్నామని మీ అందరికీ తెలియపరచడం కోసం,
తెలియజేయడం పరిచయం
ఈ సీటు మార్పు అన్నది ఇంకా జరగలేదు, అవాస్తవం అని తెలియపరచడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాం.
మాకు నమ్మకం ఉంది. కానీ సీటు చంటిబాబు గారు కాదు,
ఇంకా ఎవరికి ఇన్ఛార్జ్ కూడా వేయలేదు ఎమ్మెల్యే.
పిలవడం అధిష్టానం పిలవడం వాస్తవమే.
వాస్తవం, కానీ ఇంకా మాట్లాడలేదు.
అధిష్టానాన్ని ఎమ్మెల్యే గారు ఇంకా కూర్చోవడానికి సోమవారం దాకా టైం ఉంది, సోమవారం ఇచ్చారు అధిష్టానం. ఆ తర్వాత పరిణామాలు ఎమ్మెల్యే గారు వచ్చాక మాట్లాడుకుందాం అందరం. అంటే ఇప్పుడు క్లారిటీ ప్రధానమైన నాయకుడు ఇక్కడ చంటిబాబు తయారు చేసిన కేడర్ మేమందరం ఇక్కడ మిమ్మల్ని అందరూ పదవులు పొందామంటే చంటిబాబు గారి వైఎస్ఆర్ పార్టీ ఆశీస్సులతోటే పొందాం.
అంటే
ఆయన అయితేనే బలమైన నాయకుడు. అవతల నాయకుడిని ఢీకొట్టి గతంలో ఎప్పుడు రానంత మెజార్టీతో నెక్కిన నాయకుడు చంటిబాబు గారు. చంటిబాబు గారి నాయకత్వం మీ అందరూ బలపరుస్తున్నాం, మీకు ఒకసారి తెలియపరచడానికి ఈ సమావేశం ఏర్పాటు చేస్తాం. మిగతా విషయాలు చంటిబాబు గారు వచ్చాక మాట్లాడుకుంటాం.
కేడర్ అంతా వైసీపీ కేడర్ అంతా కూడా చంటిబాబు వెనకాల ఉందండి. రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నాడు ఒకసారి. రెండు వేల పంతొమ్మిదిలో మీకు తెలుసు కదా, రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు ఆ కష్టకాలంలో చంటిబాబు గారిని పార్టీలో తీసుకోవడం, చంటిబాబు వచ్చిన తర్వాత ఇక్కడ వైసీపీ పార్టీ పుంజుకుంది. అప్పటి వరకు వైసీపీ పార్టీ ముత్యాల శ్రీను గారి నాయకత్వంలో వైసీపీ పార్టీ పుంజుకోలేదు.
అన్నయ్య అన్నయ్య.
చంటిబాబు ఎప్పుడైతే ఎప్పుడైతే సీట్ ఇచ్చారో అప్పటి నుంచి పార్టీ బలపడింది. ఇక్కడ జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో వచ్చిన తర్వాత ఎంత బలమైన కేడర్ ఎంత గత ఎమ్మెల్యేలు కానీ ఎవరికీ లేదు ఇంత బలమైన కేడర్. ఎంతమంది సర్పంచ్లు, ఎంతమంది ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఇంత బలమైన కేడర్ చంటిబాబు తప్ప ఎవరికి లేదు. కేడర్ అందరూ కూడా చంటిబాబు వెనకాలే ఉంటారు ఖచ్చితంగా.